ష ష ష ఈ తొండలు పాడుగాను ఏడికెళ్ళొస్తున్నాయో ఎవరు పంపిస్తున్నారో కదా. ఇటు సర్కారు వాళ్ళ మీద అటు ప్రతిపక్ష పోల మీద పగబట్టినట్టే చేస్తున్నాయి. అవునుల్లా అంటే మొన్న కాడ ట్రాన్స్ఫార్మర్ మీద పడి కరెంటు రాకుండా చేసి అటు విద్యుత్ శాఖోళ్లను ఇటు సర్కారోళ్ళను ఉత్తగా బద్నాం చేసింది ఒక తొండ. ఇక ఇప్పుడేమో ప్రతిపక్ష పోలను టార్గెట్ చేసి వాళ్ళను మాట్లాడనీయకుండా చేసింది. మరి గా ముచ్చటేందో మీరు కూడా చూసిరా పొరి. మరి
రైతులు ఏ గా తొండలు మనవలేం చెప్తాయి.
రైతులకు రుణమాఫీ కాలేదని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు కాడ రైతులతోని కలిసి ధర్నా చేసిండ్రు కారు పాటోళ్ళు. ఇక గా ధర్నాల మాజీ మంత్రి తాటికొండ రాజయ్య సారు మాట్లాడుతుంటే ఏం జరిగిందో మీరే చూడుండ్రి.
ఇట్రా పట్టేసి.
ఓష్ నీ కథ సల్లగుండా ఏడికెల్లో వచ్చిన తొండ తాటికొండ రాజయ్య సార్ అంగిల జొర్రింది కదా. అప్పటికంటనే ఉన్నాడు ఏ గా తొండలు మనల్ని ఏం చేస్తాయని. గా మాటలు ఇన్నట్టున్నది తొండ బుర్రున పోయి సార్ అంగిల జొచ్చింది. ఇక సార్ ఎంబటే దాని లటుక్కున దొరకబట్టిండు. ఇక మనిషికో దిక్కు పట్టుకొని తువాలల జుట్టి వెనకకు వారేసిర్రు తొండను. ఇక సారంగిల తొండ జొర్రింది చూసి ఆడున్న హరీష్ రావుతో పాటు అందరు లీడర్లు చిన్న నవ్వుడు కాదు పోన్రి. మనం చేస్తున్న ధర్నాను డిస్టర్బ్ చెయ్యమని గీ తొండను చెయ్యి పాటోళ్లే పంపించినట్టున్నారు, గిది ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళ కుట్రనే అని రాజయ్య సార్ అనే వరకు ఇంకింత నవ్విండ్రు ముంగటున్నోళ్ళు. ఇక ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు ఈ తొండ పాడుగాను ఏడికెళ్ళి దాపురమైనవే నువ్వు, గాడ గంతమంది ఉండగా ఎవరు దొరకనట్టు మా సారే దొరికిండా ఏ నీకు తొండదానా అని కామెంట్లు పెడుతున్నారు తాటికొండ రాజయ్య సారు ఫ్యాన్స్. ఏహే సారు స్పీచుకు తొండ కూడా ఫిదా అయినట్టున్నది, గందుకే సార్ అంగిల జొచ్చినట్టున్నది అని ఇంకొందరు కామెంట్లు పెడుతుంటే వారివ్వ అంగిల జొచ్చిన తొండను భలే దొరకబట్టిరు సార్ అని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికైతే తొండ భలే కథ చేసింది పోన్రి గీ ధర్నాల.